ఏ కులంతో సంబంధం లేదు, అందరిని ప్రేమించేదాన్ని.
లేదు.
కాబట్టి దేవుడు నిన్ను సేవకు పిలుచుకున్నాడు.
నేను మీకు అనిపించలేదు మందం కూడా మీకు ఎస్ఐ అనిపించబడదు మాలమాల సంఘం
అన్ని ఎగతాళి చేసేవాడు.
అయితే మాలమాల సంఘం పన్నెండు సంఘం పన్నెండు
పన్నెండు మహారాజు సంఘం అది.
ఆయన కనపడతాడు కాదు. ఆ సంఘంలో పెద్ద పేరైనా సంవత్సరాలు కూడా మంచి పేరైనా.
Praise the lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. సో నేను ఇప్పుడు సూర్యాపేట జిల్లా ఆత్మకూరేశ్ మండలంలో ఉన్నాను. ఇక్కడ నాకు ఇష్టమైన ఒక దైవజనరాలు ఉంది. ఆమె ఎవరో కాదు, పాపమ్మ గారు. దగ్గర దగ్గర తొంభై ఆరు సంవత్సరాలు తన వయసు. ఇప్పటికీ చాలా అద్భుతమైన సేవ చేస్తూ ఉంది, మంచి సేవ చేస్తూ ఉంది. నాకెంతో ఆదర్శంగా నేను సేవకు రాని దినాల్లో ఈ ప్రాంతానికి వచ్చి ప్రార్థన చేసి ఎంతో బలపడ్డాను. కొన్ని రోజులు ఇక్కడికి రావడము, తల్లిగారితో గడపడము, రెండు మూడు సార్లు ఇక్కడ నిద్రించడం కూడా జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అమ్మని కొన్ని మాటలు, ఎందుకంటే ఇలాంటి ఎంతోమంది మంచి దైవజనులు ప్రపంచానికి తెలియని వాళ్ళు ఉన్నారు. వారి జీవితం అంతా కూడా సమాజానికి దారబోస్తూ దేవుడి సేవలో దేవుడి పనిలో ముందుకెళ్ళిపోతున్న దైవజనురాలు కనుక తనని పరిచయం చేయాలి మన ఛానల్ ద్వారా. తన సాక్ష్యాన్ని కొద్దిగానైనా ప్రజలకు చూపించాలనే ఆశతో, ఆత్మలకు చూపించాలనే ఆశతో నేను ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ప్రియులారా, ఇది ఆత్మకూరేశ్ మండలము, రోడ్డు పక్కనే తల్లిగారు చక్కని దేవుడి దర్శనాన్ని కొద్దిగా దర్శనం పట్టుకొని దేవుడి మందిరాన్ని బండ మీద కట్టుకుంది. సో ఇక్కడ కనిపిస్తుంది మందిరం అండి. సో ఈ మందిరము దేవుడి మహాకృపను బట్టి కట్టించుకోవడం జరిగింది.
అగ్రకులంలో పుట్టి సంపన్నమైన కుటుంబంలో ఉండి చదువు లేనప్పటికీ కూడా యేసుప్రభును తెలుసుకొని దేవుడి కోసమే బ్రతకాలని ఒక తల్లి దేవుడి దగ్గర కొట్లాడగా దేవుడిచ్చినటువంటి చక్కని మందిరం అండి. తన ఈ వయసులో కూడా ప్రభు కోసము ఇంత ఆరాటపడము నిజంగా నాలాంటి ఎంతోమంది యవ్వన సేవకుల జీవితానికి ఇది ఒక ఆదర్శంగా ఉంటుంది. ఎంత పట్టుదల ఉంటే, ఎంత ప్రార్థన ఉంటే ఇలాంటి మందిరం కట్టగలుగుతాము. వచ్చిన ప్రతి ఒక్కరికి లోతైన మాటలు, మర్మాలు చెప్తూ, bible చదవరానప్పటికీ కూడా దేవుడు తనకు చూపించినటువంటి అనేకమైన విషయాలు చెప్తూ బలపరుస్తూ పంపిస్తూ ఉంది. నిజంగా ఇలాంటి తల్లులు మరి సమాజానికి తెలియదు, కానీ ప్రభుకు తెలుసండి, మన దేవుడికి తప్పకుండా తెలుసు. కాబట్టి వీరి పట్ల ఉన్నతమైన ఒక ప్రణాళిక ఉంచి దగ్గర దగ్గర తొంభై ఆరు సంవత్సరాలు ఇంకొక నాలుగు సంవత్సరాలు అయితే హండ్రెడ్ ఇయర్స్. ఇప్పటికీ చక్కగా వినగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది, చక్కగా తన పని తను చేసుకోగలుగుతుంది. నిజంగా దేవుడు కృప కాకపోతే ఇప్పటికీ కూడా దేవుడు చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చి తన కొరకు వాడుకుంటున్నాడు. ఎప్పటికీ తను చెప్పులేసుకోదు, బెడ్ మీద పడుకోదు.
సో నేను సేవకు రాని దినాల్లో ఈ ప్రాంతానికి వచ్చి దేవుడు అమ్మగారి ద్వారా మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి నేను ఎంతో సంతోషపడ్డాను. దేవుడి మహాకృపను బట్టి రాత్రంతా మేలుకొని ప్రార్థన చేయడము నిజంగా మా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేంది. చాలా మంచి ఆదరణ, ప్రేమ ఈ తల్లి దగ్గర దొరికింది మాకు. సో మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మమ్మల్ని బలపరిచింది. కాబట్టి చూడండి, ఆశ కొద్దీ దేవుడు పని చేయాలని ఆశతో తల్లిగారు చేస్తున్నటువంటి ప్రయాస. సో ఈ వయసులో కూడా అమ్మ చేస్తున్నటువంటి అద్భుతమైన పరిచర్యకు మరి దేవుడు కృప చూపించాడు. చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా తల్లిగారి కొరకు ప్రార్థించండి. తల్లిగారి మాటల్లో కొన్ని మాటలు మనం విందాం. తల్లిగారు ఉంటున్న గృహం ఇది. అమ్మతో మాట్లాడి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. చూడండి, అమ్మ ఉంటున్న ప్రాంతము. అమ్మా వందనాలమ్మా. అమ్మా వందనాలమ్మా. చూడండి, అమ్మగారి పేరు పాపమ్మ గారు. దేవుడు మహాకృపను బట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా సేవకు వచ్చి?
నలభై ఆరు
ఇది అమ్మగారి నివాసము, అమ్మ ఉంటున్న గృహం ఇది. దేవుడు మహాకృప, దేవుడి కోసం బ్రతుకుతా ఉంది. కొన్ని మాటలు మనము దేవుడి గురించి విందాం అమ్మ నోట్లో. అమ్మ, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు పరిచర్యకు వచ్చి?
నాలుగు ఆరు
దగ్గర పెట్టుకో.
పెట్టుకుంటే అక్కడ అక్కడ కూడా
అక్కడ ఇవ్వబడు. అవును. ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నలభై ఆరు సంవత్సరాలు అయింది.
నలభై ఆరు సంవత్సరాలు అవుతుంది. మొదటగా మీరు
నాలుగు నాలుగేళ్ళు అమ్మకాడిపోయినా, నా బిడ్డ నడకపోలేకపోయినా, కాళ్ళు ఆ కాళ్ళు చనిపోయినా. పోయినాక దేవుడు ఏమంటే ఒక రెండు కాలాలు నువ్వు దారి చెట్ల దారి ఉంటుందా ఎరికాను నీకు,
దామరపు తెలుసు.
దారి పూలు ఆడుకుంటా నేను విడిచిపెట్టినాను.
ఆమేన్, ఆమేన్.
నీ
మొదటగా దేవుణ్ణి ఎట్లా తెలుసుకున్నారు మీరు?
వెంకటేశ్వరుడు గురించి
ఎట్లా తెలుసుకున్నారు దేవుణ్ణి, యేసు ప్రభువుని?
సూర్యాపేట వెంకటేశ్వరుడు వచ్చేది మా ఊరు గుడ్డలమ్మ.
ఓకే, సూర్యాపేట నుంచి వెంకటేశ్వరుడు అనే వ్యక్తి వచ్చేవాడు.
నువ్వు కదా ఆయన నిన్న నుంచి గుడి అమ్మొచ్చేది, చిన్న చిన్న కండోలు లంగాలు అమ్మొచ్చేది.
నిన్ను ఆయన? ఆహా, అమ్మడానికి వచ్చేవాళ్ళ?
అమ్మడానికి వచ్చి ఆయన పడ్డాడు. అమ్మగారు చెట్టు పోయింది. ఆ చెట్టు పోతే మా జయమని చూసింది మంతా ఉంది. అయితే మా అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళు పదహారు ఏళ్ళు అయినాక మూడు నాలుగు వయసులు ఉన్నాక నడుము
అయ్యో
చేతి వాడు చేసింది. పోయింది. వ్యవసాయం పెద్దది, ముప్పై ఎకరాల భూమి, మూడు ఎకరాలు వ్యవసాయం పెద్దది. కాని వాడు చేసింది నా బిడ్డకు. మగ పిల్లలు మంచిగా ఉన్నారు, ఇంకా పెద్ద పిల్లలు మంచిగా ఉంటే నీ బిడ్డలు చేసింది. చేతి పెళ్లి చేసి పెట్టినారు. ఇక బాగా కావాలని ఇక మంచి గాలి మంచి కావాలని దొరసాన్ని నచ్చి కొడుక మంచిగా కావాలని ఇక నేను వాళ్ళ కొడుకులకు ఏడు పడితే కొడుకులకు ఇచ్చిన భూమి ఎనిమిది ఎకరాలకు ఇచ్చి ఎనిమిది ఎకరాలు నేను ఉంచుకున్నా. మా అమ్మ గురించి నా బిడ్డ గురించి నా గురించి చచ్చిపోయేటప్పుడు అంటే ఒకటి ఇస్తాం, నా భూమి కట్టడం రావద్దని దైవేశ్వర కాగితం రాయించుకున్నాను.
కాదు, ఇప్పుడు మీరు ఏ ఊరు సొంతూరు?
అతను
ఆత్మకూరేనా? ఆహా. మొదటగా మీరు అంటే ఇదివరకు మీరు రజాకారులలో తిరిగారని చెప్పారు కదా, అన్నలలో తిరిగారా? అంటే
రజాకార్ దగ్గరికి, ఇనాం పోలీసుల దగ్గరికి, అరేబీ దగ్గరికి ఏం చేస్తాను.
ఆ ఆ ఆహా. ఇంకా దేవుని తెలుసుకున్న తర్వాత సేవలో ఉంటున్నారు.
ఆ సంఘంలో పెద్ద పేరైందా, సంవత్సరాలు కూడా మంచి పేరైందా.
ఆమేన్.
మరి ఆ సంవత్సరం అయిపోయినాక ఈ పెళ్లి ఈ పెళ్లి చేసేది, జీతగాను జీతగాను పెళ్లి చేసేది.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఏం కొంటే పోయేది. ఆ పిల్లకేమో ఏ ఊళ్ళో బిడ్డది, నా జీతగాని పెళ్లి కావాలి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆయనకేమో తగ్గిసం కొంట పోయేది, ఆ పిల్లకేమో ఒక రేగు మాట కొంట పోయేది.
ఉమ్,
అప్పుడు ఆ ఆ రోజుల్లో ఇక ఇచ్చి వచ్చేది.
ఉమ్, ఆ, ఉమ్.
నాకు మా అర్జెంట్ అనేది లేదు ఆ రోజుల్లో, కమిషన్ పెట్టిన లేదు.
అదే ఏ కులంతో సంబంధం లేదు, అందరిని ప్రేమించేదానికి కాబట్టి దేవుడు నిన్ను సేవకు పిలుచుకున్నాడు.
ఇక పిలుచుకొని ఇక వచ్చినాక మళ్ళీ అంటాను కదా, ఉపవాసం ఉంటూనే ఉన్నప్పుడే దేవుని నమ్ముకోవడం ఉపవాసం ఉంటూనే ఉన్నా.
ఉమ్, ఆ,
ఉంటే మళ్ళీ అన్నాడు కదా, ఈ యాసన మొగిలి పొట్ట ఎరికైనా, మొగిలి పొట్ట మొగిలి పొట్ట ఉంటుంది ఎరికైనా, మొగిలి పొట్ట మెరు ఊరు మెరుపులోకి వస్తుంది అది.
ఆ, ఆ. ఎక్కడ తెలీదా? ఆ, ఆ, ఆహాహా.
ఆ చెట్లంగా మా బావి కాడ ఉంది, మా చిన్న బావి కాడ ఉంది మొగిలి పొట్ట.
ఉమ్, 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 ఉమ్.
ఈ యాసన దేశం అంతా బాగా మొగిలి పొట్ట లాగా చేస్తుంది.
ఆమేన్, ఆమేన్.
అది బట్టలు పెట్టుకునేది, మా పడేది బట్టలు తెచ్చేది, ఆ పొట్ట పొట్ట తెచ్చేది.
ఆ, ఆ,
ఆకు గీసి బట్టలు పెట్టుకుంటే మనం ఇక్కడ మోసం అక్కడ ఆసనం పెట్టేది మొగిలి పొట్ట.
ఆహాహా. ఓకే ఓకే.
అట్లా చేసిండు.
ఆ,
ఇది ఇది మొగిలి పొట్టలాగా చేస్తాను అంటే నాకు తెచ్చాడు, ఏమో దాని పూలాగా చేస్తాను అంటే ఆయన నాకు నేర్పింది కదా అమ్మ దేవుని నమ్ముకోని.
ఆ,
మరి నాకు దేవుడు అంగాల కొడక అని ఏ రక్షణ చేయం ఆలోచన, ఏ రక్షణ చేయం, ఏ రక్షణ చేయం ఆలోచన, ఏ రక్షణ చేయం.
అట్లా అనుకుంటూ అనుకుంటూ ప్రభు పట్టుకున్నాడు మిమ్మల్ని.
ఇక పట్టుకొని ఈడ ఉండొద్దని అమ్మగారి కాడికి మోసుకోలేకుండా బిడ్డలు.
ఉమ్.
తల్లిగారు ఒక మంచి అద్భుతమైన సాక్ష్యము పంచుకుంటున్నారు. ఆల్రెడీ రెండు మందిరాలు కట్టింది. మూడో మందిరము దేవుడు చూపించినప్పుడు మూడో మందిరం కట్టడానికి తను సిద్ధపడుతున్నప్పుడు ఆ మందిరము దగ్గరలో లేదండి, ఖమ్మము ఒక గుట్ట ప్రాంతంలో ఉంది. ఆ ప్రాంతానికి వెళ్ళి ఒక పద్దెనిమిది వారాలు అక్కడికి వెళ్ళేసి ప్రార్థన చేయడము, అక్కడే మోకరించి ఏడవడము, ఉపవాసం ఉండడము చేస్తున్నప్పుడు ఆ ప్రాంతంలో ఇంకొక అన్యుడు అక్కడికి వచ్చేసి ఒక పొలిటికల్ లీడరు తనతో ఘర్షణకు దిగినట్లుగా, ఇక్కడ మందిరం కట్టొద్దు ఏం కట్టొద్దు అని అడ్డుపడి తనని ఇబ్బంది పెట్టినట్లుగా తన సాక్ష్యం పంచుకుంది. చూడండి, చాలా అద్భుతమైన దేవుడు దర్శనం పట్టుకొని, దేవుడు పిలుపుని పట్టుకొని ఆయన చూపించిన మరి కృపను బట్టి ముందుకు నడవడము అది ఎవరికీ దొరకని అది భాగ్యము.
మూలగడ్డలు ఉంటాయా?
ఉమ్.
మూలగడ్డలు ఎట్లనా తెల్ల తుమ్మగా అవి దుంపగడ్డలు తెచ్చుకొని తిను అన్నాడు.
తెలుసు తెలుసు.
నలభై రోజులు పసం ఉండమన్నాడు.
ఆ.
దుంపగడ్డలు తినుకుంటా.
ఉమ్.
అయ్యో వాళ్ళు తెస్తాను నాయన, నాకు నా పేరుకి ఇష్టం, నువ్వు నేను మాట్లాడినంటే మాట్లాడతాడు.
ఉమ్. ఉమ్.
దుంపగడ్డలు వాళ్ళు తెస్తారయ్యా, అది మూరంగడ్డలు తింటావా అన్నాడు.
ఉమ్.
తింటున్నాను. పన్నెండు కిలోల మూరంగడ్డలు తింటారు, నలభై రెండు రోజులు ఇస్తాయి.
ఉమ్.
ఒకటి రావలేదు, ఒకటి చిన్న రెండు.
ఉమ్.
దాన్ని తెచ్చి డబ్బులు కుమరిస్తామంటే ఆశ, పని చేస్తామంటే ఆశ, ఉపవాసం ఉంటానంటే నాకు ఉపవాసం ఉందంటే ఎక్కలేదు.
ఉమ్. ఉమ్.
నా పెళ్ళి ఎన్నాళ్ళ కింద అయిందో, పన్నెండు ఏళ్ళ, పదమూడు ఏళ్ళని చూపించు.
ఉమ్.
ఇప్పుడు కూడా నా పెట్టేటానికి లేదు.
ఉమ్.
వస్తువుని బిల్లు పట్టుకోవాలి, సంవత్సరానికి భద్రం చేయాలి.
అవును అవును,
ఏమైనా పట్టుకరా ఏం ఏం చెప్పాను చీరలు ఆడడానికి మూడు సంవత్సరాలు వేసేది కదా, అది ఏది పోకుండా చేస్తారు భద్రంగా.
తప్పకుండా. ఆ, అవునవును అవును. ఉమ్,
ఆలస్యం నా పీట అన్నాడు కదా, అయ్యా పోరగాళ్ళు మూడు వందల పంచా పెట్టుకుంటూ ఉద్యోగం కనిపించి నాకు ఇష్టం కావట్లేదు అంటే ఉద్యోగం అంటాను కదా.
ఉమ్, ఉమ్,
అమ్మ నువ్వు రెండు బిందెలు ఉంటాయి, ఆడాము పని ఎక్కువ ఉంటుంది, ఆమె చలిబెట్టి తాను వేసిన దానికి రాక ప్యాంటు రా రా అంటాడు.
ఉమ్, ఉమ్,
రా అంటే ఆమె పోవాలంటే నువ్వు ఎక్కువ ఆమె ఎక్కువ అని అడిగినాను.
అవును.
అయ్యో
అమ్మ, నాకు ఒక చిన్న ఆశ. నువ్వు నాలుగు గంటలకు లేచి ప్రార్థన చేస్తావు కదా, దేవుని స్తుతిస్తావు కదా, ఒక్క పాట పాడతావా?
ఇప్పుడు బాగా
ఆ పాడు, ఒక్క పాట పాడు. ఇక సంజయ్,
మంచి పర్వాలా, రెండు వార్త.
ఆ, మంచి పాట పాడు. ఉమ్, పాడు.
హల్లెలూయా
హల్లెలూయా.
నాయనా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
వస్తున్నాడు వస్తున్నాడు యేసన్నా, నది మీద నడిచి వచ్చేవారన్నా. వస్తున్నాడు వస్తున్నాడు యేసన్నా, నది మీద నడిచి వచ్చేవారన్నా. దయ్యామనుకున్నాం భూతామనుకున్నాం, దయ్యామనుకున్నాం భూతామనుకున్నాం, దయ్యం కాదు భూతం కాదు దైవ కుమారుడే వస్తున్నాడు వస్తున్నా యేసన్నా, నది మీద నడిచి వచ్చేవారున్నాం. వస్తున్నాడు వస్తున్నాడు యేసన్నా, నది మీద నడిచి వచ్చేవారున్నాం. కారు అనుకున్నాం చేను అనుకున్నాం, కారు అనుకున్నాం చేను అనుకున్నాం, కారు కాదు చేను కాదు గాడి మీద వస్తున్నాడు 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 యేసన్నా, నది మీద నడిచి వచ్చేవారున్నాం. వస్తున్నాడు వస్తున్నాడు యేసన్నా, నది మీద నడిచి వచ్చేవారున్నాం. ఎంపీ అనుకున్నాం ఎమ్మెల్యే అనుకున్నాం, ఎంపీ అనుకున్నాం ఎమ్మెల్యే అనుకున్నాం, ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు దైవ కుమారుడే వస్తున్నాడు వస్తున్నాడు యేసన్నా, నది మీద నడిచి వచ్చేవారున్నాం. వస్తున్నాడు వస్తున్నాడు యేసన్నా, నది మీద నడిచి వచ్చేవారున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఉన్నాను యేసు భూలోకం అందరికీ వెలుగుని అయ్యా, పరలోకంలో ఉన్నాను యేసు భూలోకం అందరికీ వెలుగుని అయ్యా. సుజే పాటలు మేము పాడాలి, యేసు ఒడిలో సాగిపోవాలి. సుఖపడాలి మేము పడాలి, యేసు ఒడిలో సాగిపోవాలి. సుఖపడాలి మేము పడాలి, యేసు ఒడిలో సాగిపోవాలి. పరలోకంలో ఉన్నాను యేసు భూలోకం అందరికీ వెలుగుని అయ్యా. పరలోకంలో ఉన్నాను యేసు భూలోకం అందరికీ వెలుగుని అయ్యా. మధ్యాకాశంలో ఎన్ను కలగాలి, ఎందు రమంలో ఎన్నుకోవాలి. మధ్యాకాశంలో ఎన్ను కలగాలి, ఎందు రమంలో ఎందుకు, మధ్యాకాశంలో ఎన్ను కలగాలి, ఎందు రమంలో ఎందుకు. పరలోకంలో ఉన్నాను యేసు భూలోకం అందరికీ వెలుగుని అయ్యా. ఆ పరలోకంలో ఉన్నాను యేసు భూలోకం అందరికీ వెలుగుని అయ్యా. చిన్న నా చంద్రాన్ని సూర్య చంద్ర నచంద్రాన్ని ఎగదోరని సూర్య చంద్ర నచంద్రాన్ని ఎగదోరని పరలోకంలో ఉన్న నాయసు భూలోకంలో సంగములన్నీ ఎత్తవరాలు, సగములన్నీ తొక్కవరాలు, సంగములన్నీ ఎత్తవర సగములన్నీ తొక్కవర, సంగములన్నీ ఎత్తవర సగములన్నీ తొక్కవ పరలోకంలో ఉన్న నాయసు నాయసు భూలోకం అందరికీ అయ్యా అయ్యా
ఆమేన్, ఆమేన్. అమ్మా, మీకు కరోనా టైంలో ఎట్లుండే పరిస్థితి? దగ్గర పెట్టుకో.
నాకు
ఆ కరోనా ఆ టైంలో మీకు ఎట్లుండే ఇబ్బందులు ఉండేనా ఏమన్నా?
నాకు ఇబ్బంది నా బిడ్డకు వచ్చింది.
ఆ, మీకు ఎంత ఇప్పుడు వయసు ఎంత మీది?
ఇప్పుడు నాలుగు సంవత్సరాలుగా ఉందా?
ఆ, అంటే తొంభై ఆరు సంవత్సరాలు. తొంభై ఆరు సంవత్సరాల నుంచి నువ్వు ఇప్పటికీ దేవుళ్ళలో అద్భుతంగా ఆరాధిస్తున్నావు.
ఆటగాడు ఇంకా పచ్చి వ్యవసాయం ఎక్కువ.
ఉమ్, అమ్మా.
ఎనిమిది ఎకరాలు ముప్పై ఎకరాలు చేసిన వ్యవసాయం బాగా పేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వ్యవసాయం అయిపోయినాక రాజకీయం చేసిన చంద్రపూడి వ్యవసాయం,
ఉమ్, దగ్గర పెట్టుకోవాలి. ఆ,
చంద్రపూడి వ్యవసాయం అండి.
ఆ,
ఆ సంఘం చేసినాక ఈ దేవుడు వచ్చింది.
<laughs> ఆ,
ఈ దేవుడు వచ్చినాక అది కట్టిన రేపు చేసుకున్నా ఉన్నా ఇంకా ఇల్లు కొచ్చుకొని రేపు చేసుకున్నా రేపు చేసుకుని ఉంటే ఉన్నాక ఏం చెప్పిందంటే పెద్దగైనా పెద్దరెడ్డి గెలవాలి.
ఆ, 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 ఉమ్,
మా పిల్లగాడు నా మనవడు అమెరికా పోతే మీరు పోతే అక్కడ ఉన్నారు రాక దొరకలే.
ఉమ్,
దొరకుంటే కాకమ్మా నేను అమెరికా పోవాలి, ఆ రాకే రాసింది అది పోతాను పోదవుతుంది, అది నా మాట వింటుంది, అది మాట నాకు దొరుకుతుంది. అయితే కానీ నేను పాట మీద పోను. మూడు రోజుల కోసం నా బిడ్డ నా మామగా నేను ఉపవాసం ఉపవాసం ఉండి ఉపవాసం పోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రోజు తీసుకు వచ్చింది అమెరికాలో
ఉమ్, ఉమ్.
అమెరికాలో అమెరికాలో ఇరవై ఏళ్ళు ఇచ్చింది.
మహిమ. ఉమ్,
జగన్ నూట ముప్పై నూట యాభై బస్తాలు ఇచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జగన్ తెచ్చింది. అలా ఏం శాఖ చేయాలి మనం శుక్రవారం ఐదు ఓటు ఏడు పక్క నీకే ఓటు నీకు గెలుస్తుందమ్మా గెలవాలి అని అంటే సరే కొడుకు నేను ప్రార్థన చేసుకొని గెలిచేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నచ్చిపేట పోయింది ఆయన.
ఉమ్,
పంట గుడ్డలు చిన్న పంట మంచాన్ని బల్ల ఉండ వంగ నలభై
ఉమ్, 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 పెట్టుకో, దగ్గర పెట్టుకోమ్మా.
కాలచెప్పులు
ఉమ్,
కింద పంట అయితే ఇటు కింద ఉంటే మరి చేత శాతని పారింది.
ఉమ్,
నర్సంపేట పోయింది, పదకొండు కార్లు వేసుకుని వచ్చింది నర్సంపేట పోయింది.
ఉమ్, ఉమ్.
ఏ మళ్ళీ పోయి తెలుగు తెలంగాణ గెలిపాను గెలిస్తే కానీ మళ్ళీ పోయి తెలుగు తెలంగాణ గెలిపాను గెలిస్తే కానీ ఫోన్ చేసి చెప్పాను.
ఆ, ఉమ్,
ఫోన్ చేసి మా బుజ్జమ్మ చెప్పిన, అమ్మని దేవుడు పెడితే చెప్పాను.
ఉమ్.
చెప్పాను గెలిచింది యాడ్స్ చేసింది నూట ముప్పై వస్తారు కొరపట్టి ఇదైంది.
ఆమేన్, ఆమేన్. చాలా సంతోషం అమ్మా. అమ్మ, నేను ఒక మా మంచి మాట. ఇప్పుడు విశ్వాసులు చాలా మంది తప్పిపోతున్నారు.
అవును,
ఈ వయసులో చాలా తక్కువ విశ్వాసం అంత లేదు. మీరు ఇప్పటికి తొంభై ఆరు సంవత్సరాలైనా ఇంకా దేవుడి మీద ఆధారపడుతున్నారు.
ఏమీ ఆధారపడి కాదు. ఇంకా నాకేం బతికి పొరుగు లేకుండా కట్టమని చేసి మూలపడుతున్న కట్టమని కదా, ఆడొక పీడ ఆడొక పీడ నేను పెట్టుకుని మందాలు కట్టుకుంటే నాలుగా తొందరగా
ఆ, ఆ, ఆ. ఎన్ని కట్టినావు ఇప్పటికి మందిరాలు?
కోటపట్టు లేదు కొన్ని వదిలేదు కన్నం వచ్చి
ఆ, అదే అదే రెండు మందిరాలు కట్టి దాంట్లో సేవ చేపిస్తా.
ఆడ కూడా ఆడ కూడా ఇంత స్థలం ఇంత స్థలం తీసుకున్నా అర్ధం వేసిన సోదెత్తి ఆడేసిన మూడు తులేసి అటు మూడు తులేసి వేసి చెట్టు కట్టమని కట్టమంటే కాస్త శాతం తగబడ్డది.
ఆహా, చాలా సంతోషం. చాలా ఉమ్, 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 ఉమ్.
ఏదైనా ఒక ఇద్దరు మంచిగా బతుకుని రోజు
అవునవును అవును
ఇది మాత్రం బండ గుర్తు.
అవును.
ఆ ఉపాస ప్రార్థనలో అంటే ఒక పన్నెండు కిలోలతోటి నలభై ఒక్క రోజులు వెళ్తుందా
వెళ్ళు.
కాయలతోటి కొట్టు పోయి నీళ్ళు తెచ్చి కట్టుకున్నాను.
ఉమ్,
నాకు తీసుకురాలి నా వీళ్ళు తాళం పోసుకుని నేను తాళం పోసుకుని కొట్టు పోయి నీళ్ళు తెచ్చి గోడ పెట్టుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఏం నీకు అంత పిచ్చి చేసింది మందం లేనిగా నీకు ఎస్ఐ అని పిచ్చి పడేది మాలమారి గారి సంఘం
ఉమ్, ఉమ్. అన్నీ ఎగతాళి చేసేవాళ్ళు.
చెప్తే మాలమాల సంఘం పైన సంఘం పైన మాకు ఆయన కనపడతాడు కాదు, పిలిచిన సమాధానం ఇస్తాడు.
ఉమ్. పైన మహారాజు సంఘం అది. అవును,
వాడికి చేసేవాడు ఆయన. నాకు రోజు మాట్లాడుతాను బతుకున్నా కొడతాను.
బతకలేదు. ప్రభు రుచి తెలుసుకున్నప్పుడు ఎవరు ఆయన విడిచిపెట్టి బతకలేము మనం.
ఈ చెప్పు నమ్ముకొని తేడాయితే వదిలిపెట్టింది.
ఉమ్,
ఈ చెప్పు డబ్బులా ఉంది మూసేవాడు ఉండాలి.
ఉమ్, ఉమ్. గొప్ప తీర్మానం అమ్మా.
చెప్పు నాకు కాదు కావాలి
ఆ, ప్రభుకి మహిమ.
కోటపాటి పోతే ఇటు వస్తా ఇక్కడ సేవ పోతుంది కదా, నాకు కాదు కావాలి కాదు మూడు
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడున్న విశ్వాసులకి అంత విశ్వాసం లేదు, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? చాలా మంది చూస్తున్నారు.
ఓ మా మాయలో వస్తారు మా కాడికి నా కొడుకులు మొన్న పది పదిహేను మంది మంది పాటలు నా కాడికి వచ్చి ఐడియా తీసుకుంటారు.
ఆ, ఉమ్, ఆ, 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 అంతేనా?
తీసుకుంటూ మనం తీసుకుపోతే తీసుకుంటాం.
చాలా సంతోషం.
అక్కడి అక్కడి కూడా అయ్యారుందా హైదరాబాద్ పోతాడు వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మ దాని కారు తీసుకొని తీసుకుపోయి ఓపెన్
చాలా సంతోషం. ఒక్క కొన్ని మాటలు చెప్తుంది మీ గురించి. ప్రైజ్ లార్డ్. చూడండి, అమ్మగారి పేరు పాపమ్మ గారు, ఆ సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలంలో మంచి సేవ చేస్తూ ఉంది నలభై సంవత్సరాలుగా. తనకిప్పుడు తొంభై ఆరు సంవత్సరాలు. దేవుణ్ణి ఆధారం చేసుకుని దేవుడి కోసమే సమస్తం కూడా వదిలిపెట్టేసుకుంది. తన యుక్త వయసులో ఆ సిపిఎం పార్టీలో మరి చాలా అద్భుతమైన
పార్టీ ఎమ్మెల్యే పచ్చి కమిష్
ఆ కమ్యూనిస్ట్ పార్టీలో మంచి ఒక ఆ ఏంటమ్మా
చంద్రపురాల సంఘం చంద్రపురాల సంఘం.
చండ్ర పుల్లారెడ్డి సంఘంలో అంటే గొప్ప వ్యక్తితో ఆ కార్యక్రమాలు చేసేది ఆ రోజుల్లో. అట్లాంటి ఒక మంచి మనసు నా తల్లి. సో వీళ్ళంతా అంటే బ్యాక్గ్రౌండ్ పరంగా చాలా గొప్పగా ఉన్నవాళ్ళు, ఆ కమ్యూనిస్ట్ భావజాలు ఉన్నవాళ్ళు. సో ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో త్యాగాలు చేసిన ఈ తల్లి ఆఖరికి ప్రభుని పట్టుకొని దేవుడి సేవ కోసం తన జీవితం అంతా కూడా ప్రభు కోసం అర్పించింది. ఎంతోమంది ఇక్కడికి ఈ ప్రాంతానికి వస్తారండి. చాలా మందికి ప్రార్థన చేసి వాళ్ళని ఆదరిస్తూ ప్రేమిస్తూ వాళ్ళని చక్కని ఆత్మీయ మాటలు చెప్పి వాళ్ళని ఇక్కడికి పంపిస్తా ఉంది. చూడండి, నిజంగా విశ్వాసంలో ఉన్న మనము మనం ఈ వయసులో తొంభై ఆరు సంవత్సరాలకి తన పని తను చేసుకుంటూ దేవుడి మీద ఆధారపడుతుంది. ఇప్పటికీ కాళ్ళకు చెప్పులు కూడా వేసుకోదు. ఎక్కడికి వెళ్ళినా తను ఒంటరిగా వెళ్తూ చెప్పులు కూడా వేసుకోకుండా దేవుడి మీద ఆధారపడుతూ ఇప్పటికీ ఉపవాస ప్రార్థన చేస్తుందట. ఈరోజు నిజంగా ఆత్మీయంగా మనము ఉపవాసాలు ఉంటున్నామా? దేవుడి కోసము నిలబడుతున్నామా? దేవుణ్ణి మహింపరుస్తున్నామా? చూడండి, ఈ తల్లి తొంభై ఆరు సంవత్సరాలు ఉండి ఇప్పటికీ చక్కగా మాట్లాడగలుగుతుంది, చక్కగా వినగలుగుతుంది, చక్కగా కూర్చొని దేవుణ్ణి మహింపరచగలుగుతుంది. మనము పట్టుమని పది నిమిషాలు కూడా దేవుని దగ్గర కూర్చోలేము. ఈ టెక్నాలజీ పెరిగిపోయి ఫోన్లలో, టీవీల ముందు, ఫ్రెండ్స్తో తిరుగుతూ కాలక్షేపం చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఇప్పటికీ ఇంత జ్ఞానం.
తల్లిగారి పూర్తి సాక్ష్యాన్ని మీకు అందించలేకపోయాను, నన్ను క్షమించండి. తల్లిగారి సాక్ష్యం చాలా అత్యద్భుతంగా ఉంది. నేను సడన్గా నేను వేరే పని మీద వెళ్ళాను, తనని కలవడానికి వెళ్ళలేదు. సో నా దగ్గర ఛార్జింగ్ కూడా లేకుండే. ఏదేమైనా కొద్ది సాక్ష్యమైనా కనీసం ఇలాంటి తల్లిని జ్ఞాపకం చేసుకోవచ్చు. చాలామంది విశ్వాసులు ఈ వారం వస్తే నెక్స్ట్ వారం ఏదైనా జరగకపోతే దేవుని చేతిని విడిచిపెట్టిపోతున్నారు. ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా నా దేవుడు, ఆయన కోసం నేను బ్రతకాలి అన్న ఆలోచన మనుషులకు లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వయసులో చదువు లేదు, అన్నీ వదిలేసుకొని దేవుడే దిక్కని దేవుడి కోసం బ్రతుకుతూ తొంభై ఆరు సంవత్సరాలు దగ్గర దగ్గర వంద సంవత్సరాల దగ్గరికి వస్తున్న తన విశ్వాసంలో ఎంత మాత్రం చెక్కు చెదరలేదండి. ఎంతోమందిని బలపరుస్తుంది, వచ్చిన వాళ్ళకు ప్రార్థన చేస్తుంది, దేవుడి గురించి చక్కగా వివరిస్తోంది.
సో వృద్ధాప్యంలో కూడా దేవుడి కోసం ఇంతగా ఆరాటపడితే, ఒకవేళ ఈ వీడియో చూస్తున్న యవనస్తుడి కావచ్చు, యవనస్తురాలు కావచ్చు, సేవకుడి కావచ్చు, సేవకురాలు కావచ్చు, నిజంగా నీవు నేను ఈ విధంగా మనము ఉసుగొల్పబడుతున్నామా? దేవుడి నామాన్ని ఘనపరచడానికి మనం సిద్ధంగా ఉన్నామా? దేవుని బిడ్డలారా, దేవుడు రాకడ సిద్ధంగా ఉంది, మనం పోవడము సిద్ధమవుతుంది. కానీ మన విశ్వాసమే ఎటు కాకుండా ఉన్నది. దయచేసి ఈ వీడియో చూసిన కొద్ది మంది అయినా మరి తల్లి గారు ఈ వయసులో చేస్తున్నటువంటి పరిచర్యను బట్టి మనం కూడా మనవంతుగా దేవుడి నామాన్ని మహింపరుస్తాం. మొదటగా మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. రెండోదిగా దేవుడిచ్చిన ఆజ్ఞ, కనీసం కొన్ని ఆత్మలను మనం సంపాదించగలిగితే పరలోకములో దేవాది దేవుడి దగ్గర మనకెంత గొప్ప ధన్యతో, ఎంత గొప్ప ఘనతో. కాబట్టి పై వాటి కోసమే చూడాలి, లోక సంబంధమైన వాటి కోసం కాదు. కాబట్టి ఇంత ఓపికతో వీక్షించిన మీ అందరికీ ప్రేమపూర్వకంగా ధన్యవాదాలు. దయచేసి తల్లిగారి కొరకు ప్రార్థన చేయండి, తన పరిచ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అదే రీతిగా ఈ దీనదాసుడి కొరకు కూడా ప్రార్థన చేయండి. ప్రైజ్.